హైదరాబాద్లోని chanda nagar లో Mukunda Jewellers 7వ బ్రాంచ్ ప్రారంభించారు ఎమ్మెల్యే అరికపూడి గాంధీ. మేకింగ్ ఛార్జీలు లేకుండా 20% డిస్కౌంట్తో బంగారు ఆభరణాలు ఇవ్వడం మంచి పరిణామమన్నారు. రాబోయే మరిన్ని బ్రాంచ్లు ఏర్పాటు చేయాలని ఎమ్మెల్యే కోరారు. తెలంగాణ వ్యాప్తంగా తమ బ్రాంచ్లు ప్రజలకు అందుబాటులో ఉన్నాయన్నారు ముకుంద జ్యువెలరీ ఎండీ నరసింహారెడ్డి. బంగారు ఆభరణాలపై మేకింగ్ ఛార్జెస్ ఉండవని, వేస్టేజ్ పైన కూడా 20% తగ్గింపు ఆఫర్ ఉందని తెలిపారు. ఈ ఆఫర్ను బ్రాంచ్ ప్రారంభోత్సవం సందర్భంగా అన్ని బ్రాంచ్లలో ఆఫర్ ఉంటుందని, ప్రజలందరూ ఈ ఆఫర్ను వినియోగించుకోవాలని కోరారు. మమ్మల్ని ప్రోత్సహిస్తున్న కస్టమర్లకి ఈ సందర్భంగా ఆయన కృతజ్ఞతలు తెలిపారు.
అంటే ఏ విధమైన మేకింగ్ ఛార్జీలు లేకుండా విఏ కూడా 2 to 12% ఉంటుంది మా దగ్గర. ఈ 2 to 12%లో కూడా ఇప్పుడు ప్రారంభోత్సవ ఆఫర్ సందర్భంగా మా దగ్గర ఏంటంటే విఏలో 20% అనేది డిస్కౌంట్ ప్రొవైడ్ చేస్తున్నాము. ఈ డిస్కౌంట్ మన అన్ని బ్రాంచ్లకి వర్తింపజేస్తాం. ఈ సదవకాశాన్ని ఏంటంటే అన్ని బ్రాంచ్ల కస్టమర్లు, అన్ని ఏరియాల కస్టమర్లు యూటిలైజ్ చేసుకోవాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. మా దగ్గర ఇంకా ఫెసిలిటీ ఎలా ఉంటుందంటే వీలైనంత వరకు ఆర్నమెంట్స్ అన్నీ కూడా లైట్ వెయిట్ ఇవ్వడానికి మేము ప్రయత్నం చేస్తాము. లైట్ వెయిట్తో పాటు అతి తక్కువ తరుగు, ఏ విధమైన మజూరీ ఛార్జీలు ఉండవు. Only stone cost, GST pay చేస్తే చాలు. అలాగే జీవితకాల వారంటీ ఉంటుంది మా దగ్గర.
కొత్త బ్రాంచ్, 7వ branch, own workshop, making charges తక్కువతో మా 7 బ్రాంచ్లలో కొన్న వాళ్ళందరికీ కూడా 20% సుమారుగా వేస్టేజ్ లేకుండా, వేస్టేజ్ మీద 20% డిస్కౌంట్, దాంతోపాటు మేకింగ్ ఛార్జెస్ లేవు. కాబట్టి అవకాశం అందరూ వాడుకోవాలా. నాణ్యమైనటువంటి బంగారం, వజ్రాలు, వెండి వస్తువులు, రకరకాల నూతన మోడల్స్, నూతన డిజైన్స్తో ఏర్పాటు చేసుకోవడం జరిగింది.